Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను కూడా. ఈరోజు మనం వేరే ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోయాం. సామాన్లు సర్దుకోవడానికి టైం పడుతుంది. పిల్లలు ఉన్నారు కదా, చాలా అల్లరి చేస్తున్నారు. వాళ్ళని పట్టుకోవడానికి సరిపోతుంది అన్నమాట. ఈ బెడ్రూమ్లో అయితే లైట్లు, ఫ్యాన్లు ఫిట్ చేసేసాను. ఇంకా సామాన్లు ఉన్నాయి కొద్దిగా, ఇవి సర్దితే మొత్తం అయిపోతుంది. హాల్లో వచ్చేసి ఫ్యాను, లైటు అన్నీ ఫిట్ చేశాను. ఇక్కడ అన్ని సోఫాలు అన్నీ సెట్ చేసి పెట్టాను. ఇంకా దేవుని గుడిలో అయితే దీంట్లో లైట్ ఫిట్ చేయాలి. దేవుడి రూమ్లో లైట్ ఫిట్ చేసి అయిపోతుంది. ఇంకా అక్కడ పక్కనున్న బెడ్రూమ్లో అయితే కనుక లైట్ బిగియాలి. ఇంకా ఫ్యాన్ బిగడం అయిపోయింది, చూపిస్తాను అది కూడా చూడండి. ఈ రూమ్లో అయితే లైట్ లేదు, ఫ్యాన్ అయితే ఫిట్ చేసి పెట్టాను. పిల్లలు ఉండే అందువల్ల గోల పట్టుకోవడానికే సరిపోతుంది. అబ్బా, ఎందుకే సామాన్లు సర్దుకోలేకపోతున్నాం. కిచెన్లో అయితే మొత్తం ఆల్మోస్ట్ సర్దేశాము. వాళ్ళు ఎక్కడ సర్దితే మళ్ళీ తీసేసేస్తారు, సర్దితే పక్కకు తీసి పెడతారు. ఇలా సరిపోతుంది రోజు టైం చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బయట అయితే స్థలం బాగుంది, బట్టలు ఆరేసుకొని అన్నిటికీ. బయట సింక్ కూడా ఇచ్చాడు, ఇంకో sink. Okay friends, bye. Channel support చేయండి ఫ్రెండ్స్.